mahabharatamలో ముఖ్యమైన పాత్ర కురుక్షేత్ర యుద్ధానికి మూల కారణం పాండవుల పత్ని అయిన ద్రౌపది. ద్రౌపది ద్రుపద మహారాజు యాగపుత్రిక, పాండవుల సతి. జననం వెనుక కథ. ద్రౌపది ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని యొక్క భార్య ఇంద్రసేన. మౌద్గల్యుడు ఐదు శరీరాలు ధరించి ఆమెతో విహరించాడు. రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా పతి అని ఐదు సార్లు కోరింది. తర్వాత శివుడు ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టించవలసిందిగా శాసించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినులు. వారి ద్వారా పంచపాండవులు జన్మించారు. మూడో జన్మలో ద్రుపదుని పుత్రికగా ద్రౌపది జన్మించింది. ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారం అర్జునుడు వెళ్ళి ద్రుపదును బంధించి ద్రోణుణ్ణి ముందుంచుతాడు. ద్రోణుని వలన కలిగిన గర్వభంగానికి బాధపడిన ద్రుపదుడు ద్రోణుణ్ణి చంపగల కుమారుడు, పరాక్రమవంతుడైన అర్జునుని పెళ్లాడగలిగే కుమార్తెను పొందాలనే సంకల్పంతో యజ్ఞం చేస్తాడు. ఆ యాగ ఫలంగా ద్రౌపది దృష్టద్యుమ్నుడు జన్మించడం జరుగుతుంది. పాండవులతో వివాహం. కురుక్షేత్ర యుద్ధం ఆఖరు దినాలలో ఒక ఉదయం యుద్ధం భీకర పర్యవసనాన్ని చూసి విచారపడుతున్న ద్రౌపది ఈ మారణ హోమం జరగటంలో తన పాత్రను గురించి ఆత్మపరీక్ష చేసుకుంటూ ఉంటుంది. అంతకు ముందు రోజు ఉదయం ద్రౌపదిని నిద్రలేపిన నకులుడు ద్రౌపది కుమారులు ఐదుగురిని రాత్రికి రాత్రే అశ్వత్థామ సంహరించిన విషయం చెబుతాడు. ఆ వార్త విన్న ద్రౌపది వివశురాలవుతుంది. యుద్ధభూమిలో సోదరుడి పుత్రుల మృత శరీరాలు చూసిన ద్రౌపదికి దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. అశ్వత్థామను చంపి పగ తీర్చుకొమ్మని తన భర్తలను నిలదీసింది. చంపడానికి వచ్చిన పాండవపుత్రుల చేతిలో ఓడిపోయిన అశ్వత్థామ క్షమాభిక్ష కోరి తన తలపై ఉన్న చూడామణిని కోసి ఇచ్చాడని తెలిసాక ఆమె కోపం చల్లారుతుంది. ఆ తర్వాత యుద్ధంలో చనిపోయిన బంధువులకు పాండవులు తిలోదకాలు సమర్పిస్తుండగా కర్ణుడికి కూడా తిలోదకాలివ్వమని కుంతి కోరుతుంది. కర్ణుడు తన జ్యేష్ఠ కుమారుడన్న సత్యాన్ని బయటపెడుతుంది. ఈ విషయం విన్నవారంతా ఆశ్చర్యపోతారు. అతడి మరణం అత్యంత విషాదాన్ని ఏర్పరిచింది. అతనికి అద్భుత విశిష్ట వ్యక్తి అనే కీర్తి వచ్చింది. తమకు కర్ణుడికి ఉన్న బాంధవ్యం తెలిసిన పాండవులు విషాదభరితులయ్యారు. ధర్మరాజుకు రాజ్యం మీద విరక్తి కలిగింది. అతన్ని పట్టాభిషేకానికి సుముఖుణ్ణి చేసే బాధ్యత ద్రౌపదే తీసుకోవాల్సి వచ్చింది.
పట్టామహిషుడైన ద్రౌపదికి తన జీవన పథం మీది తన వివాహం పైన ఉన్న ధర్మశంకలను కృష్ణద్వైపాయనును వ్యాసుడు కృష్ణుడు తీర్చారు. పూర్వజన్మలో ఆమె వేదవతి, ఆ తరువాత మౌద్గల్య ముని భార్య ఇంద్రసేన. ఆ తరువాత జన్మలో ఆమె కాశీరాజు కుమార్తె అనామికగా జన్మించింది. పతి కోసం ఘోరమైన తపస్సు చేసింది. పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. పతి అన్న పదాన్ని ఐదుసార్లు పలికింది ఆమె. ఐదుగురు పతులను అనుగ్రహించాడు శివుడు. నీకు ఐదుగురు పతులున్నా అది ధర్మ విరుద్ధమని ఎవరు భావించరు అని ఆమె కోరుకున్న విధంగా ఐదుగురితో సుఖించడానికి తగ్గ యవ్వనం, కామభోగేచ్ఛ, వారిని సేవించేందుకు అవసరమైన శుశ్రభావం, కన్యత్వం, సౌభాగ్యం అనుగ్రహించాడు. మరుజన్మలో ఆమె యజ్ఞం చేస్తున్న ద్రుపదుడికి అగ్నిగుండంలో లభించింది. ఆమెను పార్థునికివ్వాలన్న తలుపుతో ఉన్న ద్రుపదుడు పాండవుల పాండవులు మరణించారన్న మాట విని ఆమెకు స్వయంవరం ప్రకటించాడు. ద్రౌపది స్వయంవరం అవగానే పెద్ద యుద్ధమే జరిగింది. ఆమెను స్వయంవరంలో గెలిచినవాడు అతని సోదరులు యుద్ధంలో కూడా గెలిచి తమ తల్లి దగ్గరికి తీసుకొని వెళ్తారు. అక్కడ వారి తల్లి అనాలోచితంగానో ఆలోచితంగానో అన్న మాటకు కట్టుబడి ఆమె ఐదుగురు సోదరులను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వారు పాండవ కుమారులు ఆమె తెలిసింది. ఐదుగురు పతులతోనూ ఆమె సుఖజీవనం ప్రారంభించింది. పాండవులు ప్రచ్ఛన్న వేషాలు వీడి ఇంద్రప్రస్థానంలో జీవించడం మొదలుపెట్టాక చాలా విశేషాలు జరిగాయి. ద్రౌపదితో ఏకాంతంగా ఏకాంతొల్గన లేకుండా ఒక్కొక్కరు ఒక సంవత్సరం గడపాలన్న అన్నదమ్ములు చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించిన అర్జునుడు ఏడాది పాటు తీర్థయాత్రలకు వెళ్ళి మూడు వివాహాలు చేసుకొని శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్రని ఏకంగా ఇంద్రప్రస్థానానికే తెచ్చాడు. పాండవులు రాజసూయం చేశారు. వారి ఆధిపత్యాన్ని చూసి కన్నెర్ర చేసుకున్న దుర్యోధనుడు మాయాద్యూత్యంతో గెలిచి పాండవులను ద్రౌపదిని బానిసలుగా చేసుకున్నాడు. అంతకు ముందు ఏ మహారాణికి జరగని అవమానాలు ద్రౌపదికి జరిగాయి. ఏకవస్త్ర అయిన ద్రౌపదిని నిండు సభకు జుట్టు పట్టుకొని ఈడ్చుకువచ్చాడు దుశ్శాసనుడు. దుర్యోధనుడు ఆమెను కూర్చోమని తన తొడను చూపించాడు. ఆమె పతుల ముందే ఆమెను వివస్త్రను చేయబూనాడు. ఆ ప్రయత్నం విఫలమైన తర్వాత మరోసారి జూదమాడి పాండవులను అడవుల పాలు చేశాడు. ద్రౌపది పాండవులతో పాటు పన్నెండేళ్లు వనవాసం చేయవలసి వచ్చింది. ఆ సమయంలోనే సైంధవుడు ద్రౌపదిని అపహరించడానికి ప్రయత్నించాడు.
వనవాసం ముగిశాక అజ్ఞాతవాసం కోసం విరాటపురం వెళ్ళినప్పుడు ద్రౌపది విరాటరానికి సైరంధ్రిగా ఉండవలసి వచ్చింది. కీచకుడు ఆమెను బలవంతంగా అనుభవించడానికి ప్రయత్నించి భీముని చేతిలో మరణించాడు. అజ్ఞాతవాసం తరువాత రాయబారాలు, సంధి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ద్రౌపది వాటిని వ్యతిరేకించింది. యుద్ధం జరిగి తనను అవమానించిన వారిని, తన భర్తను నిర్జించి తన పగ తీర్చాలని ఆమె కోరుకుంది. ఆ కోరిక నెరవేరే క్రమంలో తన పుత్రులను కోల్పోయి పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె కొన్నేళ్లు హస్తినాపుర పట్ట మహ మహిషిగా జీవించింది. కొన్నాళ్లకు కృష్ణుడు మరణించాడు. పాండవులు మహాప్రస్థానం ప్రారంభించారు. ఆ యాత్రలో అందరికన్నా ముందు మరణించింది ద్రౌపది.